ఏం చేస్తున్నావు? పడుకున్నావు ఎందుకు? పడుకున్నావు ఎందుకు? ఏం కావాలి నీకు? డింగ్ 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 తిను. ఇంత మేత తీసుకొచ్చినాం కదా ఫ్రెండ్స్, లేనప్పుడేమో ఒకటే చూస్తుంది. కవర్లు తెస్తే చాలు, కవర్ సౌండ్ వస్తే చాలు ఇక చూస్తూనే ఉంటుంది. తినంటే ఇప్పుడు తిన్నది ఎక్కువ అయిపోయింది, ఇంక బజ్జుకుంటుంది. తింటావా? వద్దు. తినదనుకో తీసి అవతల పడేస్తుంది. కోపం వచ్చిందనుకో ఏం లే, ఇంకా తీసి అవతల ఇసిరేస్తుంది నోటితోటి. అగో ఎందుకురా, మెల్లగా తినొచ్చు కదరా, తిను. మా నిన్న మార్కెట్ ఉండే, మార్కెట్ ఉంటే మమ్మీ పోయి మార్కెట్కి పోయి తీసుకొని వచ్చింది. ఇంక ఇదే కాదు ఫ్రెండ్స్, ఇంకో పెద్ద సంచిలో కూడా ఉంది ఇంకా. ఇదంతా ఇంకా తిను, వారం తీసుకురా, వారం పెట్టాలి ఇంకా కదరా. వారం తినేస్తావా అయ్యా? రోజు తినేస్తావా? ఇంకా ఎక్కువ లేదనుకో ఈ ఒక్కడు కూడా మొత్తం తినేస్తుంది తెలుసా అంతా. పాపం ఆకలి, ఓ కొత్తిమీర కట్ట తెచ్చిన కథ మొత్తం తినేస్తుంది ఇక. అమ్మో నిద్ర వచ్చింది పొట్టాడికి. నిద్ర వచ్చిందారా నీకు? తినంగానే నిద్ర వస్తుంది మా పొట్టోడికి అయితే. Cute baby, cute baby. Hi friends, మా rabbit అయితే మీకు నచ్చిందా? మాకైతే నచ్చింది. అన్నీ వైట్ ఉంటాయి కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, కలర్ వేరే ఉంది, అయినా కానీ మాకు నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్, షేర్ కూడా చేయండి. బాయ్ బాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. బాయ్. బజ్జుకుంటుంది ఇంకా.